అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక ఉత్తర్వులు. రాత్రికి రాత్రే సంచలనం. అలాగే పదోన్నతి కోటా తగ్గించడం చట్టవిరుద్ధం. దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ రావడం జరిగింది. సో ఇందులో భాగంగా ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల్లో ఉపాధ్యాయుల సర్దుబాటుపై పాఠశాల విద్యాశాఖ ఆదివారం ఉత్తర్వులు విడుదల చేసింది. ప్రభుత్వ, జిల్లా పరిషత్, మండల పరిషత్, పురపాలక పాఠశాలలో సీనియర్ అసిస్టెంట్ ఎస్జీటీలను అవసరాలకు అనుగుణంగా ఇతర పాఠశాలలకు సర్దుబాటు చేసుకోవాలని ఉత్తర్వుల్లో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు పేర్కొన్నారు. ఈ మేరకు గుర్తింపు ఉన్న, గుర్తింపు లేని ఉపాధ్యాయ సంఘాల నేతలతో సమావేశం నిర్వహించిన విద్యాశాఖ డైరెక్టర్ వచ్చిన సూచనలు, విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకుని ఉత్తర్వులను విడుదల చేసినట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఏవైనా ప్రభుత్వ యాజమాన్య పాఠశాలలో అదనంగా ఉన్న ఉపాధ్యాయులను తక్కువ సిబ్బంది ఉన్న పాఠశాలకు సర్దుబాటు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. నిర్బంధ విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయ నిష్పత్తికి అనుగుణంగా హేతుబద్ధకమైన ఉపాధ్యాయ సర్దుబాటు ఉండాలని పేర్కొన్నారు. అలాగే అధికంగా ఉన్న స్కూల్ అసిస్టెంట్లను వారు బోధించే సబ్జెక్టు ప్రకారంగానే సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. అలాగే అర్హులైన ఎస్డిటీలను కూడా ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలో సంబంధిత సబ్జెక్టులకు అనుగుణంగా సర్దుబాటు చేయబోతున్నారు. అలాగే అప్పర్ ప్రైమరీ పాఠశాలలో తొంభై ఎనిమిది మంది కన్నా తక్కువ మంది ఉన్న విద్యార్థులు ఉంటే మూడు నుంచి ఎనిమిది తరగతులకు ఒకరి నుంచి ఇద్దరు నియమించాల్సి ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే సర్దుబాటు ప్రక్రియను తొలుత సంబంధిత మండలంలో పాఠశాల సబ్జెక్టు అర్హతల ఆధారంగా చేపట్టాల్సి ఉంటుంది. తర్వాతి దశలో డివిజనల్ స్థాయిలో అవే నిబంధనల ప్రకారం సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. ఎస్ఏ ఎస్జిటిల సర్దుబాటు వ్యవహారాన్ని మండల పరిధిలో మండల విద్యాశాఖ అధికారులు, డివిజన్ పరిధిలో డివైఈలు నోడల్ అధికారులుగా నిర్వహించాల్సి ఉంటుంది. వీరిపై జిల్లా స్థాయిలో డిఈఓలు, జోనల్ స్థాయిలో ఆర్జేడీలు నోడల్ అధికారులుగా పర్యవేక్షిస్తున్నారు. అలాగే పదోన్నతి కోటా తగ్గించడం చట్టవిరుద్ధం. ముప్పై ఏళ్ల సీనియారిటీని తుంగలో తొక్కారు పీఆర్ డిప్లొమా ఇంజనీర్లు. అసిస్టెంట్ ఇంజనీర్ నియామకాల్లో గత ముప్పై సంవత్సరాల నుంచి అమల్లో ఉన్న డెబ్బై శాతం పదోన్నతి కోటాను యాభై శాతానికి తగ్గిస్తూ పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇన్ చీఫ్ ఇచ్చిన ఉత్తర్వుల చట్ట ఉల్లంఘన అని పంచాయతీరాజ్ డిప్లొమా ఇంజనీర్ల సంఘం ఖండించింది. ఆదివారం పంచాయతీరాజ్ డివి డిప్లొమా ఇంజనీర్ల సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం విజయవాడలోని ఏపీ ఎన్జీఓ హోంలో రాష్ట్ర అధ్యక్షుడు కె రవీంద్ర అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో ఇరవై ఆరు జిల్లాల ప్రతినిధులు పాల్గొని పలు తీర్మానాలు చేశారు. ముప్పై సంవత్సరాల సీనియారిటీ జాబితాలను అక్రమంగా జోన్ ఫోర్లో మారుస్తూ ఇచ్చిన ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నైన్టీన్ నైంటీ ఫోర్లో ఇచ్చిన జీవో పన్నెండు వందల నలభై ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వులపై ప్రభుత్వం బాధ్యత తీసుకుని వెంటనే సర్వీస్ రూల్స్ సవరించి సీనియర్ ఏఈలుగా అన్యాయం జరగకుండా చూడాలి అన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వేసిన సిమెంట్ రోడ్ల విషయంలో గత వైసీపీ ప్రభుత్వం వేసిన అక్రమ కేసులో ఐదు జిల్లాల్లో రద్దు చేశారని, మిగతా జిల్లాల్లో రద్దు చేయాలని ఇంకా పలు తీర్మానాలు చేయడం జరిగింది. సో ఇదింటి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.